రక్తము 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 యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కలమ రక్తము అమూల్య रक्तमु निष्कलं कमयिना रमु येषु रक्तमु ये रक्तमु रक्तमू रक्तमु रक्तमु प्रतिगोरपापमु मन मनये संय तूं प्रगर पापमूं कडु गुनू मनूं बहुो मुनगम रुग मारेने बु दुख ముగా యేసు రక్తము రక్తము యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కలమీనా రక్తము అమూల్యమైన రక్తము నిష్కలకమనా రక్తము మన శుద్ధి నిశుద్ధి మన మనయే సంయ్యా రక్తము మన సాక్షి నిశుద్ధి చెేయూను మన ఏస్యా రక్తము మన శిక్షను తగ్గ సంహారమునే సంహార మన శిక్షను తగ్గ సంహారమునే సంహార येसु रक्त मू रक्तमु येसु रक्त मू रक्तमु रक्तमु अमूल्यमयिना रक्तमु निष्कलकमयिना रमू अमूल्यमयिना र నిష్కలకమైన రక్తము మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన ఏ సంయ్యార రక్తము మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన ఏ రక్త <Esgmay> ೂ ಮನ ಪ್ರಧಾನ ಯಾಜಕುಡು ಮನ ಮನಕೆ ಮುದುಗಲ್ಲೆನು ಮನ ಪ್ರಧಾನ ಯಾಜಕುಡು ಮನ ಮನಕೆ ಮುದುಗಲ್ಲೆನು రక్తము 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 యేసు రక్తము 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 అమూల్యమైన రక్తము నిష్కలంకమైన రక్తము అమూల్యమైన రక్త رتمو نشكالا كما يناررتمو